అక్రమ సంబంధానికి అడ్డు వస్తున్నాడని ప్రియుడితో కలిసి భర్తను హత్య చేసి పెట్రోల్ పోసి కాల్చివేసి మృతదేహాన్ని కాలువలో పడేసింది కర్కటకురాలైన ఇల్లాలు. యువకుడి కీలక సమాచారంతో పోలీసులు భార్య, ఆమె ప్రియుడిని అరెస్టు చేసి రిమాండ్ తరలించినట్లు కామారెడ్డి జిల్లా ఎస్పీ రాజేష్ చంద్ర తెలిపారు.
మనకు గాంధారి మండల్లో ఈ నెల పదహారో తారీఖున ఒక అన్ఐడెంటిఫైడ్ డెడ్ బాడీ మేల్ దొరకడం జరిగింది.
నిందితుల నుంచి ఒక బైక్, మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నామని చెప్పారు. ఈ కేసులో కీలక సమాచారం అందించిన నేరెల్ యువకుడిని ఎస్పీ అభినందించారు.
అక్కడ నుంచి మనము వెరిఫై చేయడానికి స్పెషల్ టీమ్ ఫామ్ చేయడం జరిగింది.
కామారెడ్డి జిల్లా పోలీస్ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఎస్పీ రాజేష్ చంద్ర ఈ హత్యకు సంబంధించిన వివరాలను వెల్లడించారు.
C I Santosh and S I Gandhari ఆధ్వర్యంలో. అండ్ మనము ఆల్మోస్ట్ ఒక ఫోర్ ఫైవ్ డేస్ దానికి సంబంధించిన సీసీ కెమెరాస్ అవన్నీ చెక్ చేయడంతో మనకు అక్యూజ్డ్ అండ్ మనకు విక్టిమ్ డీటెయిల్స్ కూడా దొరికాయి.
ఈ నెల పదహారున గాంధారి శివారులోని చద్మల్ రోడ్డులో కాలువలో గుర్తుతెలియని వ్యక్తి మృతదేహం ఉందని పంచాయతీ కార్యదర్శి నాగరాజు ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకుని విచారణ చేపట్టారన్నారు.
అప్పటిదాకా మనకు విక్టిమ్ ఎవరో మనకు తెలియదు, ఎందుకంటే చంపినవాడు చనిపోయిన వాడు కూడా మన ప్రాంతం వాళ్ళు కాదు.
నేరెల్కు చెందిన ఓ యువకుడు ఇచ్చిన సమాచారంతో పోలీసులు సీసీ కెమెరాల ద్వారా నిందితులను గుర్తించారని చెప్పారు.
సో మనం వెరిఫై చేస్తే ఇందులో చనిపోయిన అతని పేరు నరేష్, అతని భార్య నవనీత మరియు అతని పారమోర్, ఆ అమ్మాయి పారమోర్ ఆంజనేయులతో కలిసి ఒక పథకం ప్రకారం అతన్ని చంపడం జరిగింది
మేడ్చల్ మల్కాజ్ గిరికి చెందిన నరేష్ దంపతులు కూలీ పనులు చేసుకునేవారని చెప్పారు. ఈ క్రమంలో ఆంజనేయులు అనే వ్యక్తితో నవనీతకు పరిచయం ఏర్పడి అక్రమ సంబంధానికి దారి తీసిందన్నారు. ఒకరోజు బడాపహాడ్ దర్గా వద్దకు వెళ్దామని ముగ్గురు కలిసి రెండు బైక్ లపై వెళ్లగా, అక్కడ ఇద్దరు క్లోజ్ గా ఉండటం గమనించిన నరేష్ భార్యను వేధించడం మొదలుపెట్టాడని తెలిపారు.
చంపడం జరిగింది. ఇది వివరాల్లోకి వెళ్తే ఈ చనిపోయిన వ్యక్తి నరేష్, అతని భార్య కూడా ఈ కూలీ పనులు చేసుకుంటూ బతకడం వాళ్ళు చేస్తూ ఉంటారు.
దాంతో నరేష్ అడ్డు తొలగించుకోవడానికి మరోసారి బడపహాడ్ వెళ్లి వద్దామని బయలుదేరారు.
వీళ్ళు ఉండేది నాగారం ఏరియా.
తిరిగి గాంధారికి రాగానే అక్కడ వైన్ షాపులో మద్యం తీసుకుని చద్మల్ రోడ్డులో నరేష్ కు మద్యం తాగించారని చెప్పారు.
వీరికి ఈ వాటర్లో వాటర్ బంక్ పనిచేసే ఆంజనేయులతో పరిచయం ఏర్పడింది. అండ్ కొన్నిసార్లు ఈ ఆంజనేయులకి ఆంజనేయులు వీళ్ళందరూ కూడా ఇద్దరు కూడా కూలి పనికి ఇప్పించేవారు.
మత్తులో ఉన్న నరేష్ ఛాతిపై దాడి చేసి హత్య చేసి శవాన్ని గుర్తు పట్టకుండా ఉండేందుకు పెట్రోల్ తో శవాన్ని కాల్చి కాలువలో పడేసి వెళ్లిపోయారన్నారు.
ఈ ప్రాసెస్లో వాళ్ళకు కొంచెం పరిచయం ఏర్పడి ఆ పరిచయం కాస్త ఒక ఇల్లీగల్ ఇంటిమేసీ తోటి రిలేషన్ ఏర్పడింది ఈ నవనీతకి అండ్ అక్యూజ్డ్.
సీసీ కెమెరాల ఆధారంగా నిందితులను గుర్తించిన పోలీసులు హైదరాబాదులో ఇద్దరిని అరెస్ట్ చేశారన్నారు.
వాళ్ళు ఎప్పుడైతే ఈ విషయాన్ని భర్త కనిపెట్టాడో ఇంట్లో భార్యను ప్రశ్నించడము అండ్ కొంచెము వేధించడం స్టార్ట్ అయింది.
వారి వద్ద నుంచి ఒక బైక్, మొబైల్ స్వాధీనం చేసుకుని రిమాండ్కు తరలిస్తున్నట్లు ఎస్పీ తెలిపారు.
సో నవనీత అండ్ ఈ ఆంజనేయులు ఇద్దరు కలిసి ప్లాన్ చేసేసి ఇతన్ని ఈ పెద్దగుట్టకి దేవాలయానికి తీసుకెళ్లాలనే ప్లాన్ తోటి బైక్ పైన బైక్ నెంబర్ ప్లేట్ని కొంచెం చేంజ్ చేసేసి ఆ బైక్ పైన నరేష్ని తీసుకొని పెద్దగుట్ట వెళ్ళి వచ్చే ప్రాసెస్లో మనకు ఈ ఐసోలేటెడ్ ప్లేస్లో అతన్ని చంపి అతని కింద పడేసి బలంగా అతని ఛాతీ పైన త్రీ ఫోర్ టైమ్స్ ఎగిరి దుంకి అతని రిబ్స్ మొత్తం డ్యామేజ్ చేసేసి అక్కడ చంపేసి మళ్ళీ అతన్ని పడేసి అక్కడ వదిలిపెట్టి వెళ్ళే క్రమంలో అతన్ని ఎవరు గుర్తుపట్టొద్దనే ఉద్దేశంతో దగ్గరలో ఉన్న పెట్రోల్ బంక్లో పెట్రోల్ పర్చేస్ చేసి అతని బాడీ మీద చల్లి తగలబెట్టి అక్కడ నుంచి వెళ్ళిపోవడం జరిగింది. ఈ కేసులో మనకు చనిపోయిన వ్యక్తి తెలీదు అండ్ మనకి ఆ చంపిన వ్యక్తి తెలీదు. ఇద్దరు కూడా ఇక్కడ వాళ్ళు కాదు, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా వాసులు వీళ్ళంతా కూడా.
ఈ కేసులో ఒక సిటిజన్ మనకి హెల్ప్ చేయడం జరిగింది. ఆ సిటిజన్ ఆ దారి గుండా వెళ్తున్నప్పుడు ఈ పర్సన్ని చూడడం అండ్ అతని గురించి చిన్న ఆనవాళ్ళు ఇవ్వడంతో ఈ కేసు క్రాక్ అయింది. ఆ సిటిజన్ పేరు బస్సీ గంగా సింగ్. బస్సీ గంగా సింగ్కి పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున అండ్ కామారెడ్డి పోలీస్ తరఫున, నా తరఫున స్పెషల్ ధన్యవాదాలు. ఆ సిటిజన్ ప్రొయాక్టివ్ రోల్ తోటి బయటికి రావడం జరిగింది. అతనిచ్చిన ఇన్పుట్ని సీసీ కెమెరాస్ని వెరిఫై చేయడము, దాంతో మనము మన దగ్గర పనిచేసే P C Sanjay, P C Ravi, P C Saidaiah, home guard Prasad and home guard Bantilal, ఈ ఆఫీసర్లు అందరూ కూడా రాత్రింబవాళ్ళు గత ఐదు రోజులుగా దీని మీద వర్క్ చేసి ఈ కేసుని డిటెక్ట్ చేయడము అండ్ ఆ ఇద్దరు అక్యూజ్ని కూడా మొత్తం హైదరాబాద్ నుంచి పట్టుకురావడం జరిగింది. పట్టుకొచ్చి రావడము ఇదంతా కూడా ఒక ఎత్తు. రెండవది, కేవలం ఒక నలభై ఐదు రోజుల క్రితము గాంధారి పోలీస్ స్టేషన్ పరిధిలో అక్కడున్న వ్యాపారస్తులు, గ్రామస్తులు, వాలంటీర్స్ అందరు కలిసి స్పాన్సర్ చేసుకొని నలభై రెండు సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకున్నారు. ఆ ఓపెనింగ్ నేనే చేశాను. ఆ కెమెరాల ఆధారంగానే ఈ ఎవరైతే అక్యూజ్డ్ ఆంజనేయులు ఉన్నారో అతన్ని పట్టుకోవడం జరిగింది. సో గాంధారి ప్రజలకు, ఆ గ్రామస్తులకు, ఆ వ్యాపారులకు కూడా నా తరఫున స్పెషల్ ధన్యవాదాలు చెప్తా ఉన్నాను. సో మీ అందరి ముందు ఒకసారి బస్సీ గంగా సింగ్ని ఒకసారి మీ అందరి ముందు పిలిచి సన్మానిస్తారని చెప్పేసి కోరుతున్నాను. తోటి మనకి ఎంటైర్ నెట్వర్క్ దొరికింది. అండ్ ఇవాళ మర్డర్ కేసులో కూడా ఒక సిటిజన్ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ తోటి we are clueless. అంటే చంపిన వాడు తెలియదు, చనిపోయిన వాడు తెలియదు, ఐడెంటిటీ తెలియదు, అండ్ చంపిన టైమింగ్ తెలియదు, ఎప్పుడు జరిగిందో తెలియదు మనకి. మనకు తెల్లవారుజామున మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో కేవలం ఆ ఇన్పుట్ మనకి ఆ సిటిజన్ ఇవ్వడంతో మనకి చాలా హెల్ప్ అయింది. So I appreciate his efforts and I request all the citizens, మీ కళ్ళ ముందు ఎటువంటిది ఏమైనా జరిగినా సరే మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళని పట్టుకోవడం కొంచెము మాకు సహాయం కలుగుతుంది. యా మీ.